అందరికీ నమస్కారం. సంక్రాంతి నోములు, ఈ నోములు, వ్రతాలు, కథలు, పూజలు ఇవన్నీ కూడా కుటుంబ సౌఖ్యం, సంతానం బాగుండాలని, భర్త దీర్ఘాయుష్షు కోసం, సౌభాగ్యం కోసం మహిళలు చేస్తూ ఉంటారు. అలాంటి నోములలో ముఖ్యమైన నోము ఒకటి లక్ష పసుపు కొమ్ముల నోము. ఇది భర్త దీర్ఘాయుష్షు కోసం, మహిళలు ఐదోతనం కోసం ఈ నోము నోచుకుంటారు. అయితే ఈ వీడియో వచ్చేసి వరంగల్ నీరుకుల్లలో ఉండే మహిళలందరూ కలిసి సామూహికంగా ఈ లక్ష పసుపు కొమ్ముల నోము చేసుకున్నారట. దాదాపు ఇరవై ఇరవై ఒకటి మంది దగ్గర కూడా మహిళలు కలిసి ఈ నోము నోచుకున్నారట. ఈ విధంగా లక్ష పసుపు కొమ్ములు తీసుకుని రాశిలాగా అంటే కుప్పలాగా పోశారు. ఇంకా వీటిపైన గాజులు, పసుపు, కుంకుమ ఇవన్నీ కూడా పెట్టారు. నోముకునే మహిళలందరూ కూడా పూజా సామాగ్రి తీసుకొచ్చారు, హారతి పళ్ళెం తీసుకొచ్చారు. అక్కడ తమలపాకులు పెట్టి గౌరమ్మను పెట్టి కొంగు కప్పి నోముకున్నారు. తర్వాత మంగళహారతి కూడా ఇచ్చారు. ఈ విధంగా మహిళలందరూ కలిసి సామూహికంగా లక్ష పసుపు కొమ్ముల నోము చేసుకున్నామని చెప్పేసి నీరుగులలో ఉండే సింధు గారు వాళ్ళ ఫొటోస్, వీడియోస్ మా ఛానల్కి పంపించారు. తర్వాత శ్రీకృష్ణ తులాభారం నోము కూడా నోముకున్నారు. తులాభారం నోము అంటే పదమూడు తులాభారాలు తెచ్చిపెట్టి నోముకోవడం కాకుండా ఈ విధంగా పెద్ద తులాభారం అంటే త్రాసు పెట్టి ఒక దాంట్లో కృష్ణుడి విగ్రహం పెట్టారు. ఇంకొక దాంట్లో వచ్చేసి పదమూడు పండ్లు, పదమూడు ముత్యాలు, పదమూడు పగడాలు, కెంపులు, పచ్చలు ఇలాంటివన్నీ కూడా పదమూడు రకాలు వచ్చేటట్టుగా పెట్టుకున్నారట. ఇలా తులాభారంలో అన్ని పెట్టిన తర్వాత ఒక ఐదు కిలోల బియ్యం తీసుకొని తులాభారం ముందు పెట్టి తులాభారం దగ్గరనే త్రాసు దగ్గరనే గౌరమ్మను పెట్టుకొని జంటగా కూర్చొని కొంగుకు బొట్లు పెట్టుకొని నోముకున్నారట. ఈ విధంగా శ్రీకృష్ణ తులాభారం నోము అని చెప్పేసి అక్కడ నోముకుంటారట. ఈ ఐదు కిలోల బియ్యం నోముకుంటారు కదా, ఇవి తర్వాత అందరికీ పసుబొట్టించి వాయనంగా పంచుతారట. తర్వాత లాలి గౌరమ్మ నోము నోముకున్నారు. అక్కడ లాలి గౌరమ్మ నోముకు గౌరమ్మను కొంచెం డిఫరెంట్గా చేశారండి. ఈ విధంగా మూడు కుప్పలుగా చేసి పసుపుతోటి గౌరమ్మను చేశారు. ఈ గౌరమ్మకు పెళ్లి బొట్టు పెట్టారు, పసుపు కుంకుమ పెట్టారు. ఇంకా పుస్తే, మెట్టెలు, గాజులు, దువ్వెన, అద్దము ఇవన్నీ కూడా పెట్టారు. ఇలా పెట్టి లాలి గౌరమ్మకు గౌరమ్మను తయారు చేశారు. ఇంకా ఈ గౌరమ్మకు వస్త్రం పరికిని వేశారు. ఇలా తయారు చేసిన గౌరమ్మను ఊయల్లో కూర్చోబెట్టారు. ఇలా ఊయల్లో పెట్టిన తర్వాత మహిళలందరూ కూడా కొంగు కప్పి నోముకున్నారు. ఇంకా ఊయల పాటలు కూడా పాడారు.
ఏ ఏ పిల్లలు, గో బ్యాక్.
చూసారు కదా ఫ్రెండ్స్, వరంగల్ నీరుకుల్లలో ఉండే మహిళలందరూ కూడా సామూహికంగా తులాభారం నోము, లక్ష పసుపు కొమ్ముల నోము, ఇంకా లాలి గౌరమ్మ నోము నోముకున్నారు. ఫ్రెండ్స్, మీరైతే ఈ సంక్రాంతికి ఏమేమి నోములు పెట్టుకున్నారు, ఎలా నోముకున్నారు అనేది కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఈ వీడియో చూస్తున్న వాళ్ళలో ఎవరైనా ఇప్పటి వరకు మా ఛానల్ని కనుక సబ్స్క్రైబ్ చేసి ఉండకపోతే సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మేము పెట్టే కొత్త కొత్త వీడియోస్ నోటిఫికేషన్స్ మీరు చూడగలుగుతారు. అలాగే వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. వీడియో ఎలా ఉందనేది కామెంట్ చేసి చెప్పండి. మరో కొత్త వీడియోతో మీ ముందుంటాను.